ఉద్యోగులకు వేతనాలు కరువే. 15వ తేదీ ముగిసినా కూడా 5,000 మందికి అందని జీతాలు. నెలలో సగం రోజులు గడిచిపోయినా గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వ వేతనాలు చెల్లించలేదు. ఉపాధి హామీ పథకం నిర్వహణ కోసం మండల స్థాయిలో కంప్యూటర్ సెంటర్లు నుంచి మొదలైన జిల్లా స్థాయిలో డ్వామా కార్యక్రమాలు, రాష్ట్ర స్థాయిలో గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయంలో ఫిక్స్డ్ టెన్యూర్ ఎంప్లాయీస్ కేటగిరీలో కలిపి 5,000 మందికి పైగా ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. ఎంసీల్లో పనిచేసే ఎఫ్టీఈ కేటగిరీ ఉద్యోగుల్లో టెక్నికల్ అసిస్టెంట్లు నుంచి రాష్ట్ర స్థాయి కార్యాలయంలో పనిచేసే వివిధ స్థాయి ఎఫ్టీఈ ఉద్యోగులు వరకు కూడా ఫిబ్రవరి నెలకు సంబంధించి వేతనాలు మార్చి 15వ తేదీ సాయంత్రం వరకు కూడా చెల్లించలేదు. ఆయా ఉద్యోగులకు చాలా తక్కువ వేతనంతో వేతనాలు అయితే ఉన్నాయని, వాటిని సక్రమంగా చెల్లించకపోతే ఎలా జీవించాలని ఉద్యోగ సంఘాలు అయితే ప్రతినిధులు అయితే వాపోతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి 15వ తారీఖు దాటినా కూడా జీతాలు అందకపోవడం చాలా దారుణం అని చెప్పేసి వాపోతూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం ఏపీలోని. ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.